అన్ని సెన్సిటివ్ ప్లేసెస్లో పికెట్స్ పెట్టడం జరిగింది. All sensitive places night patrolling కూడా పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యన మీరు చూస్తూ ఉంటారు, అన్ని క్రిటికల్ విలేజెస్లో, సెన్సిటివ్ విలేజెస్లో మన సిబ్బంది నైట్ హాల్ట్ చేస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా ఆ విధంగానే కొనసాగిస్తూ ఉంటుంది. సో the deployment ఒక ఫుల్ ప్రూఫ్ పాయింట్ ఆఫ్ వ్యూతో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సర్వేలెన్స్ కూడా, let me make it very clear, మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. We have specific intelligence that కొంతమంది కావాలని గొడవలు సృష్టిస్తారు, కావాలని కమోషన్ చేస్తారు, డిస్టర్బెన్స్ చేస్తారు. మాకు తెలీదు అని అట్లా ఎవరు కూడా భ్రమంలో ఉండకూడదు. వారిపైన కూడా మనం ప్రత్యేకంగా మాన్యువల్ సర్వేలెన్స్ పెడుతున్నామని నేను తెలియజేస్తున్నాను. వారు చేసింది ప్రతిదీ కూడా వీడియో రికార్డింగ్, ప్రతిదీ కూడా టెక్నికల్ అనాలిసిస్, ప్రతిదీ కూడా మాన్యువల్ ఇన్ఫర్మేషన్ మాకు పిన్ టు పిన్ వస్తుంది. ఏది కూడా డిస్టర్బెన్స్ కానీ, కమోషన్ కానీ, యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ, నేరం కానీ వాళ్ళు పాల్పడితే దానిపైన చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను. చాలా బలమైన చట్టపరమైన చాలా బలమైన తగిన చర్య ఉంటుందని తెలియజేస్తున్నాను. అక్కడితోనే కాకుండా నేను వ్యక్తిగతంగా ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను that polling day ప్రత్యేకంగా polling day, polling process, polling station, EVMs, దీన్ని మాత్రం ఈ 100 మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తా. క్లియర్గా చెప్తున్నాను. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. క్లియర్గా చెప్తున్నాను. చూడండి, ఒక్కరోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా. నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ 20 డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టను. నేను క్లియర్గా చెప్తున్నాను. This is my sincere and my absolutely serious message. This is my only job. Collector గారు అంతా కూడా ప్లాన్ చేసి is looking after the entire administration. నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాం, that if anybody disturbs the poll process on the 13th, అప్పటి నుంచి నెక్స్ట్ 20 డేస్ అదే నా పని ఉంటుంది. I will make sure that కనీసం that example will be set so strongly that ఇంకోసారి ఎక్కడ కూడా అదే జరిగే ప్రసక్తి ఉండదు. So as I said, please don't test మన resolve. Don't think, please don't underestimate that police is not serious about this. Every single policeman, ప్రతి ఆఫీసర్కి కూడా నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము. ఏదైనా కూడా ఇట్లా జరిగితే దాంతో పూర్తి స్థాయిలో గట్టిగా దానికి అవసరంని తగ్గట్టుగా డీల్ చేయండి అని ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. And that is the kind of policing that is going to happen now for the next 3 days, because we are very very serious about this. And ఎట్టి పరిస్థితిలో కూడా ఏ మాత్రం డిస్టర్బెన్స్ మనం ఒప్పుకోము. Let me be very clear about this. This is the only message I want to give, and this is the only action you will see on the ground. Thank you.
Thank you.